రేబిస్ వ్యాధిపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కాకినాడ పశు వైద్యాధికారి డాక్టర్ సురేష్ సూచించారు. జూనోసిస్ డే సందర్భంగా click tv తో మాట్లాడుతూ పశువుల ద్వారా సోకే వ్యాధులపై అవగాహన కలిగి ఉండాలన్నారు. కుక్క కరిస్తే తీసుకోవలసిన జాగ్రత్తలు, కలిగే నష్టాన్ని వివరించారు. అన్ని పశువైద్య కేంద్రాల పరిధిలో పెంపుడు కుక్కలకు యాంటీ రేబిస్ వ్యాక్సిన్లు వేస్తామని తెలిపారు. ప్రతి పెంపుడు కుక్కలను పెంచుకునే జంతు ప్రేమికులు తప్పకుండా ఈ వ్యాక్సిన్ వేయించుకోవాలని కోరారు.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ సురేష్ బాబు. నేను ఏరియా పశు వైద్యశాల కరపనందు పనిచేస్తున్నానండి. ఈరోజు జూనోసిస్ డే సందర్భంగా, అంటే జూనోసిస్ అంటే పశువుల నుంచి మనుషులకు సంక్రమించే వ్యాధులు అనేక రకాల జబ్బులు ప్రబలుతుంటాయండి. అలా వచ్చే వాటి వల్ల మానవులకి కొంతవరకు ప్రాణాంతకం అయ్యే పరిస్థితులు కూడా, అటువంటి జబ్బులు కూడా ఉంటాయి. వాటి మీద అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ జూనోసిస్ డే అనేది జరపడం జరుగుతుంది. 1885వ సంవత్సరంలో లూయిస్ పాశ్చర్ అనే మహాశయుడు మొదటిసారిగా రేబిస్ వ్యాధికి నిరోధక టీకాలు కనుక్కున్నారు. ఆయన చేసిన తర్వాత అప్పటి నుంచి కూడా ప్రాణాంతకం కాకుండా టీకాలు వేయడం ద్వారా ఈ వ్యాధిని అరికట్టడం అనేది జరుగుతుందండి. ఆయన చేసిన ఆ కృషికి గుర్తింపుగా ప్రపంచవ్యాప్తంగా జూనోసిస్ డే అనేది జూలై 6వ తారీఖున జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మన నియోజకవర్గ పరిధిలో కూడా ఈ జూనోసిస్ డేని నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా మనకి రేబిస్ 1500 డోసులు రేబిస్ వ్యాధి నిరోధక టీకాలు వచ్చినాయండి. వీటిని అన్ని గ్రామాల్లోని కూడా చేయడానికి ఏర్పాట్లు చేశాము. అదేవిధంగా పాఠశాలల్లో విద్యార్థులకు కూడా అవగాహన కల్పించడానికి కూడా మన వంతు ప్రయత్నం చేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు కూడా అలాగా చిన్న అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో పాఠశాలలో కూడా అవేర్నెస్ క్యాంప్ పెట్టామండి. అదేవిధంగా ఇప్పటి వరకు మనం ఈరోజు 250 కుక్కలకి, అంటే కుక్కల యజమానులు తీసుకొచ్చిన కుక్కలన్నింటికి కూడా టీకాల కార్యక్రమం చేయడం జరిగింది. ఇంకా పాముల మందు వేసుకోకుండా కొంచెం నీరసంగా ఉన్న అలాంటి కుక్క పిల్లలకి ఎవరికైనా ఉంటే కనుక వాళ్ళు పాముల మందు ముందుగా వేసుకుని ఆ తర్వాత వ్యాక్సిన్ చేయించుకుంటే కనుక చక్కగా పనిచేస్తుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ టీకాలు వినియోగించుకుంటే, ఈ రేబీస్ టీకాలు వేయించుకున్నట్లయితే కనుక ఈ ప్రాణాంతక వ్యాధిని అరికట్టడానికి, అదేవిధంగా మరణాలని సంభవించకుండా మనం కాపాడుకోగలుగుతాం. కాబట్టి అందరూ కుక్కల పెంచుకునే పోషకులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. మన రైతు సేవా కేంద్రాల్లో కూడా ఈ టీకా మందులు పశు వైద్యశాలలో, అదేవిధంగా రైతు సేవా కేంద్రాల్లో కూడా ఈ మందులు అందుబాటులో ఉంచాము. కాబట్టి ఈ రోజునే కాకుండా మీ కుక్క ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఈ టీకాలు వినియోగించుకుని ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము.